హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీ అందరికీ కూడా అంటే ఆడ మగ తేడా లేకుండా, చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఉపయోగపడే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. సో మీరు నా స్కిన్ ని గమనించండి, ముందుకి ఇప్పటికే డిఫరెన్స్ అనేది మీకే చూపిస్తాను. ఇక్కడ పక్కన వీడియో క్లిప్పింగ్స్ ఇస్తాను చూడండి. అంటే ఫస్ట్ నా ఫేస్ ఎలా ఉంది, నేను ఎక్కువగా ఎండలో తిరగడం వల్ల ఫేస్ పైన అన్ఈవెన్ ప్యాచెస్ రావడము, ఇక్కడ స్కిన్ అంతా కూడా ఒక దగ్గర వైట్ గా ఒక దగ్గర బ్లాక్ గా ఇలాగా మొత్తం కూడా ప్యాచెస్ ప్యాచెస్ గా కనిపిస్తా ఉండింది. సో అలా ఉన్న నా స్కిన్ మంచిగా ఇలాగా నీట్ గా అవ్వడానికి నేను ఈ మధ్య ఒక ప్రోడక్ట్ యూజ్ చేశాను.
అది నేను కంప్లీట్గా 1 మంత్ అయితే యూజ్ చేశాను అనమాట. నాకు వీక్లీ వీక్లీకి అంటే ఒక 5-6 డేస్ నుంచి మంచి రిజల్ట్స్ అయితే తెలిసాయన్నమాట. వాడుతున్న కొద్దీ వాడుతున్న కొద్దీ ఫేస్లో అయితే మంచిగా గ్లోయింగ్ కనపడింది, స్కిన్ వైట్నింగ్ కనపడింది, ఫేస్ కూడా ఈవెన్గా ఉందన్నమాట. బ్లాక్ ప్యాచెస్ లాంటివి అన్నీ పోయి మంచిగా నీట్గా అయిపోయిందనమాట. ఇది ఆల్ స్కిన్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఆయిల్ స్కిన్, డ్రై స్కిన్ ఇలాంటి ఎవరైనా కూడా.
సో ఇదేదో వీడియో కోసమో లేకపోతే ఏదో ప్రమోషన్ కోసం అని కాదు, ఇది చాలా జెన్యూన్ గా ఉంది కాబట్టి, పూర్తి కంప్లీట్ గా ayurvedic ప్రోడక్ట్ కాబట్టి నేను మీ ముందుకు తీసుకొచ్చాను. దీంట్లో యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా చర్మం మంచిగా గ్లో అవ్వడానికి, మన స్కిన్ అనేది సాఫ్ట్ గా స్మూత్ గా మంచిగా షైనీగా కనపడడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి మీరు పెద్ద ప్రాసెస్లు కూడా ఏం చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక 2 డ్రాప్స్ వేసుకొని ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత 2 డ్రాప్స్ వేసుకొని స్కిన్ కి అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీ ఫేస్ లో మంచిగా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది ఆయిల్ స్కిన్ ఉండే వాళ్ళు, డ్రై స్కిన్ ఉండే వాళ్ళు ఇలాంటి ఏది అవసరమే లేదు, అసలు అలా ఆలోచించాల్సిన అవసరమే లేకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకీ ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది అనుకుంటున్నారా? PUNARJAN ఆయుర్వేద వల్ల kumkumadi tailam అనమాట. అసలు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. దీంతో వయసుతో సంబంధం లేదు, అలాగే జెండర్ తో సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎండలు తిరిగే వాళ్ళైతే, లేదంటే కొంచెము కలర్ బ్లాక్ గా ఉండే వాళ్ళైతే, లేదంటే కొంచెం ఏజ్ పడతా ఉన్న కొద్దీ మనకి ఫేస్ అనేది కొంచెం గ్లోనెస్ తగ్గిపోతా ఉంటది. మనము దాన్ని పట్టించుకోవడం కూడా కొంచెం తగ్గించేస్తాము. మన పనులలో బిజీ అయిపోవడం వల్ల స్కిన్ మీద అంత పెద్దగా మనం కేర్ తీసుకోము. డే 1 నుంచి నేను ఒక 3-4 డేస్ క్లిప్పింగ్స్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. డే 1లో నా ఫేస్ ఇది యూజ్ చేయకముందు ఎలా ఉంది, యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది లైవ్ లో మీరైతే రిజల్ట్ చూడొచ్చు. ఫస్ట్ ఇది యూజ్ చేయకముందు నా స్కిన్ చాలా అన్ఈవెన్ టోన్ తో ఉండింది, అంటే స్కిన్ అంతా ప్యాచెస్ ప్యాచెస్ గా బ్లాక్ అండ్ వైట్ లో కనిపిస్తా ఉండింది. కానీ ఫస్ట్ డేకే చాలా మంచి రిజల్ట్ కనపడింది అనమాట. స్కిన్ అయితే చాలా సాఫ్ట్ గా అయింది, చాలా మంచిగా కొంచెము స్మూత్ గా ఇట్లా వైట్ కలర్ లో కూడా వచ్చింది, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఆ first day, second day, third డేకి చాలా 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 మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉందన్నమాట. సో మన natural గా skin glowing చేసుకోవాలనుకునే వాళ్ళకి best అంటే best గా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డే 1లో ఎలా ఉండింది, డే 2కి ఎలా ఉండింది, డే 3లో ఎలా ఉండింది అనేది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఫేస్ అయితే చాలా బాగా వచ్చేసింది అనమాట.
ఇది ఎలా యూజ్ చేయాలి అని అంటే నైట్ పడుకునే ముందు జస్ట్ నైట్ మాత్రమే మంచిగా ఫేస్ అంతా వాష్ చేసుకొని తుడిచేసుకొని టవల్తో. మనం ఎప్పుడు కూడా స్కిన్ ఇట్లా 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 రఫ్ చేయకూడదు, స్మూత్ గా ఇట్లా అద్దేసుకోవాలి తడి తుడుచుకునేటప్పుడు. తర్వాత మీరు ఇది ఫ్యూ డ్రాప్స్ ఇక్కడ నేను వేసుకునేది కూడా చూపించాను చూడండి. ఫ్యూ డ్రాప్స్ ఇలా వేసేసుకొని మంచిగా మసాజ్ చేస్తున్నట్టుగా చేసేసుకొని ఫేస్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ఇలా చేసేసుకొని పడుకుంటే సరిపోతుంది. అంటే మీరు కావాలంటే మీకు ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది అని మీరు అనుకున్నట్లయితే కనుక ఒక 1 అవర్కి చేసేయండి, ఫేస్ వాష్ చేసేసుకోండి. లేదు అంటే కనుక మీరు నైట్ అంతా ఉంచుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళైనా డ్రై స్కిన్ వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు, అసలు భయమే లేదు. ప్రోడక్ట్ లో అయితే మనకి కుంకుమ పువ్వుతో పాటు నాగకేసరి, హరిద్ర, రక్త చందనం, మంజిష్ట, చందన ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా యూజ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి natural గా మంచి skin glowing అయ్యే ప్రోడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చర్మ సౌందర్యానికి ఉపయోగించే ప్రోడక్ట్సే. చాలా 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 బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది ఇది. ఈ ప్రోడక్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి. మీరు ఇట్లా స్కిన్ ఎక్కువ కేర్ తీసుకోలేకపోతున్నాము, మాకు ఫేస్ అంతా కూడా పాడవుతుంది, డ్యామేజ్ అయిపోయింది, బయట తిరగడము, ఆఫీస్ పనులు, టెన్షన్స్ ఇలాంటివి ఉండి చాలా కేర్ తీసుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు జస్ట్ ఒక చిన్న సింపుల్ చిట్కాతో మీ ఫేస్ ని మంచిగా గ్లో చేసుకోవచ్చు అనమాట. నా ఫేస్ అయితే చాలా సాఫ్ట్ గా స్మూత్ గా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే అయ్యింది, చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ మీరు ఒక 1 వీక్ ట్రయల్ చేసి చూడండి, మీకే రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. వన్ మంత్ వాడారంటే ఇంకా మీరు ఇంకా అసలు నమ్మలేరు మీ ఫేస్ ని ముందుకి తర్వాతకి. మీరు బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్స్ తీసి పెట్టుకోండి, మీ స్కిన్ మీకు ఎంత బాగా మంచిగా గ్లో అయిందనేది మీకే తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యము, PUNARJAN ఆయుర్వేద స్టోర్స్ వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అంటే నేను ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, అప్రోచ్ అవ్వచ్చు. దీని గురించి మీరు ఇంకా ఎక్కువగా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ కింద వీళ్ళ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూడండి. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మంచిగా మీరు ఆర్డర్ చేసుకోండి. మీ ఫేస్ ని తొందరగా natural గానే గ్లోయింగ్ గా తెచ్చుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ తో సంబంధం లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా natural గా మనము స్కిన్ అయితే గ్లో చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి వాళ్ళందరికీ కూడా. ఈ ప్రోడక్ట్ గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోవాలన్నా, ఏదైనా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు ఏదైనా ఇవ్వాలనుకున్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఓకే అండి, thank you for watching.